క్రిందటిసారి జరిగినటువంటి లోపం ఈ దఫా కేంద్ర ప్రభుత్వం ముందు జాగ్రత్తగా తీసుకుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే పర్యవేక్షిస్తుంది. డయాఫ్రమ్ వాల్ నిర్మించింది, దాంతోపాటుగా ఆ బెజ్జాలు పెట్టింది. ఆ బెజ్జాల వాటర్ డయాఫ్రమ్ వాల్ మీద వచ్చి అది కొట్టుకుపోవడం, దాంట్లో రాజకీయం చేసుకోవడం, దాన్ని కాపాడలేకపోయారు అంటే వరదలు వస్తున్నప్పుడు ఏం కాపాడుకొస్తారు, వచ్చిన వెంటనే కూలిపోయినటువంటి పరిస్థితి. అది అంతకుముందు జరిగినటువంటి ఇంపాక్ట్ వలన అయింది. అదే సందర్భంలో ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ ఈ దఫా కూడా మళ్ళీ పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది, చంద్రబాబు ప్రభుత్వం. అందుకని ఒక ఫిట్టింగ్ పెట్టింది కేంద్రం అన్నటువంటి పాయింట్ని సాక్షి హైలైట్ చేసింది. పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో కొత్తగా నిర్మిస్తున్న డయాఫ్రమ్ వాల్ నాణ్యత బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర జలసంఘం తేల్చెప్పింది. తాము ఆమోదించిన విధానం నిర్దేశించిన లక్ష్యాల ప్రకారం డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నారా లేదా అన్నది నిర్ధారించాల్సిన బాధ్యత పోలవరం ప్రాజెక్టు అథారిటీదేనని స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పీపీఏకి బుధవారం సిడబ్ల్యూసీ డైరెక్టర్ రాకేష్ బొతేజా లేఖ రాశారు. పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్కి ఆరు మీటర్ల ఎగువన ఒకటిన్నర మీటర్ల.